హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ putnala karam podi అండి. చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు ఈ కారం పొడి రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. దీన్ని దోశలో కానీ ఇడ్లీలో కానీ లేదంటే వేడన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఇది రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ కారం పొడి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా హెల్తీయే కాదు కానీ అప్పుడప్పుడు తింటే బాగుంటుంది. ఇలా ఒక గాజు సీసాలో పెట్టుకున్నారంటే మీకు రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి, డైరెక్ట్గా వేస్తున్నాను, వేయించలేదు, ఇది డైరెక్ట్గానే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది దాకా వెల్లుల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాను కాబట్టి మూడు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీ కారాన్ని తగినట్టుగా వేసుకోండి. రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీని మధ్య మధ్యలో ఆపుతూ కలుపుకుంటూ మిక్సీ పట్టండి. అప్పుడు మనకి కారం పొడి ఇలా పొడి పొడిగా వస్తుందండి, లేదంటే ముద్దలాగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పోపు తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని పోపుకి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇందులోకి వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేస్తే అంత బాగుంటుందండి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు ఎండుమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యాక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కారం పొడిని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా స్పూన్తో కలిపితే అంతా బాగా కలవదండి, అందుకని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చేయితోని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా చేయితోని కలుపుకోవడం వల్ల ఆయిల్ ఉండలేమి లేకుండా ఆయిల్ మన కారం పొడి బాగా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్నారంటే మన కారం పొడి రెడీ అయిపోతుంది. ఇది మంచిగా గాజు సీసాల్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.